చేయండి. మీరిచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ నూతన సంవత్సరం బరబడుతున్నటువంటి క్యాలెండర్ను నాయనా మీకే ప్రతిష్ఠిస్తున్నాను స్వామి. మీ మహిమ దిగి వచ్చునుగాక, మీ వెలుగు ఇక్కడ ప్రకాశించబడునుగాక, మీ సన్నిధి ముఖకాంతి ఇక్కడ ప్రకాశించబడునుగాక, మీ పరిశుద్ధాత్మ అగ్ని కృమ్మరించబడునుగాక. తురా శబాల కల ఇంతేయాల బల శాందారాల తురా శబ తురాల రాతికాల తియాల తురా. మీ బలమైనటువంటి ఆత్మ, మీ బలమైనటువంటి అభిషేకము మీరు కృమ్మరింప చేసినందుకే స్తోత్రాలు. ఈ క్యాలెండర్ ఏ కుటుంబంలో అయితే ఇది మొదలుకొని ఉండబడుతూ ఉందో నాయనా, వారి యొక్క ఆధ్యాత్మిక ఆత్మ సంబంధమైన జీవితాలలో అనేక ఉన్నతమైనటువంటి మెట్టులో నాయనా వారు ఎదుగునట్లుగా మీరు సహాయం చేసి మీ రాకడకు మాత్రమే సిద్ధపరిచి మీరు మహిమ పొందమని యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్.
దేవుని ఘననామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయమందు మరి ఈ యొక్క క్యాలెండర్లను మనము దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించుకుందాం. చప్పట్లు కొడుతూ ప్రభుని గట్టిగా స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరి రైట్ రైట్ రైట్. ఈ సమయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మొదటిగా యాకోబు పాస్టర్ గారు వాళ్ళిద్దరూ ఒక క్యాలెండర్ తీయండి బయటికి. చప్పట్లు కొడుతూ గట్టి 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 గట్టిగా హల్లెలూయా.
చప్పట్లు కొడితే గట్టి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి పట్టుకోండి. ఫోటో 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 తీసుకో. ఓకే. రెండో చప్పట్లు కొడితే గట్టి గట్టిగా స్తోత్రం. ఓకేనా? దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుని సన్నిధిలో ఎంత అద్భుతమైన సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా, మరి మీరు వెళ్ళేటప్పుడు మరి ఈ యొక్క క్యాలెండర్స్ మీకు కూడా ఇవ్వబడతాయి కనుక ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి మరి ఎంతో విలువైనటువంటి మరి క్యాలెండర్స్ కాబట్టి దేవుని సన్నిధిలో ఒక మంచి రీతిలో మీరు పొందుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ సమయాన్ని ప్రభు సన్నిధిలో నడిపించుకుందాం. ముందున్న సమయాన్ని యాకోబు పాస్టర్ గారు నడిపిస్తారు.
హల్లెలూయా.